Welcome back to me Thulasi Nirmala YouTube channel. ఈరోజు ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ మీకు చూపించబోతున్నాను. అదేమిటంటే చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, జీలకర్ర, అలాగే తెల్లవాయలు. ఇక్కడ చూడండి, ఇవి టమోటాలు కదా. ఇవన్నీ వేసేసి సింపుల్గా ఈజీగా అయిపోయేటువంటి రెసిపీ అండి ఇది. ముందుగా టమోటాని ఇందులోకి తప్పిల్లోకి వేస్తున్నాను. తర్వాత ఎర్రగడ్డలు, అలాగే తెల్లవాయలు, ఇవన్నీ పొట్టు తీసేసిండేటివి చూడండి. అలాగే పొట్టు లేకోకుండా ఇలా పొట్టు ఉండి వేయకూడదు. అలాగే ఇవి పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసేస్తున్నాను చూడండి. ఇవి అన్నంలోకైనా బాగుంటుంది, జొన్న రొట్టెలోకైనా బాగుంటుంది. ఇది కొద్దిగా జీలకర్ర, జీలకర్ర దీంట్లోకి వేసేస్తున్నాను చూడండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్. సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. మనకి ఈజీగా బిర్యానీ అయిపోవాలంటే ఈ రెసిపీ చేసుకోండి. ఇందులో నేను వాటర్ కూడా చూడ వేయటం లేదు, ఓన్లీ నేను ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. ఒక ఫోర్ స్పూన్లు వేసిన నేను ఆయిల్, అంతే. ఇంకా ఇది మనం ఉడికేసుకొని ఎనిపేస్తే అయిపోతుంది. ఈజీగా అయిపోయేది ఈ రెసిపీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఇది మనము ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఉడికేసుకోవాలి. దీని మీద నేను మూసి పెట్టేస్తున్నాను చూడండి. అప్పుడే కలర్ కొద్దిగా చేంజ్ అయినాయి చూడండి. నేను అసలు దీంట్లో కొద్దిగా కూడా నీళ్ళు పోయలేదు. ఈ టమోటాల్లో ఉండే నీళ్ళు ఉంటాయి కదా, అలాగే నేను ఆయిల్ పోసినాను. ఇవి రెండే ఉన్నాయి దీంట్లో. ఇందులో నేను కొద్దిగా మిక్స్ చేస్తాను. ఇదంతా చూద్దాము. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇది ఎనిపేస్తే అయిపోయినట్టు. ఇప్పుడు ఎనిపేద్దాం దించేసి.
చూడండి మా ఆయన ఎనుపుతున్నాడు.
ఎన్ని చెప్తాను.
చాలు.
ఇది రొట్టెలు వస్తే.
సూపర్ కనిపిస్తుంది. చాలు. సూపర్గా ఉందబ్బా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంది. రొట్టె వేసుకొని తింటే ఉంటుంది అబ్బా, సూపర్గా ఉంటుంది. చూడండి రొట్టెలు ఎంత మెత్తగా ఉన్నాయో. దీంట్లోకి ఈ చట్నీ తింటే సూపర్గా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఉంటా.